నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆ, శత్రువులకి సంబంధించి రకరకాల వీడియోస్ చేయటం జరిగింది. మీరు ఎన్నోసార్లు చెప్తున్నారు, శత్రు భయం పోవాలన్నా, శత్రువుల నుంచి మనం బయటపడాలన్నా ఏం చేయొచ్చు అనేది చాలా సార్లు చెప్పాం. ఎవరు చెప్పినా, ఎవరితో మనం వీడియోస్ చేస్తామన్న ఛానల్లో ఎస్పెషల్లీ చెప్తే డెఫినెట్ గా అవతల పక్కన వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా మనం సురక్షితంగా ఉండాలన్న థాట్ ప్రాసెస్ తోనే ఎవరైనా చెప్తారు. అదే సమంజసం కూడా.
హ్మ్.
అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇట్లా మనం ఏదైతే చెప్తున్నామో దీనికి అంత వినబుద్ధి కావట్ల ప్రజలకి. శత్రు మీ శత్రువు నాశనం అయిపోవటం కోసం ఏం చేయాలో తెలుసా అని తమ్నేల్ పెడితే మిలియన్స్ ఆఫ్ వ్యూస్. దాని తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఓహో, నాశనాన్ని కోరుకుంటున్నారు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అది. ఒకడి నాశనం నీకు నువ్వు కోరుకుంటే నీ నాశనాన్ని ఇంకొకడు కోరుకుంటాడు. సింపుల్ కదా. What gives around that comes around. ఎందుకని లాజిక్ ని మిస్ అవుతున్నాం? ఏం ప్రభావితం చూపిస్తోంది? ఎందుకని ఇంత నెగటివిటీ, లేకపోతే ఇంత కక్ష సాధింపు ఆ మన బిహేవియర్ లో ఎందుకు వస్తోంది? ఎలా దీని నుంచి ఎండ్ ఆఫ్ the day మనసు చెప్తుంది అక్క, నువ్వు చేసే ఆలోచన కరెక్ట్ కాదు.
హ్మ్.
ఆ మనసే పరమాత్ముడు, వాడే చెప్తున్నాడు. అక్కడ ఎక్కడ ఎందుకుంటాడు, ఇక్కడ ఉంటాడుగా ముందు కదా.
అవును.
వాడు చెప్పే మాట వినాలి కదా, వినం, వాడు నాశనం అయిపోవాలని కోరుకో. ఈ ప్రవృత్తిని ఎలా మార్చుకోవాలక్క? ఇది నచ్చినా నచ్చకపోయినా చెయ్యాలి అన్నది నా సంకల్పం.
<chuckles>
చెప్పండి అక్క.
ఇప్పుడు ఎప్పుడైనా గూడా అందరము ఏమనుకుంటాము అనంటే, నన్ను చాలా బాధ పెట్టాడు, వాడు ఎందుకలా బాధ పెట్టాడు అని ఆగకుండా, వాడు సర్వం ఇదైపోవాలనుకుంటాం. ఆ మాట కూడా నేను అనలేను ఇంకా, అందుకే ఇదైపోవాలి అని అన్నాను.
యా
అలా అని బాధ అనిపిస్తుంది. అయితే ఈ తీవ్రత ఎట్లా ఉంటుంది అనంటే, అనవసరంగా మన మీద అభాండాలు వేసినప్పుడు, శత్రువులు పలు రకాలు ఉంటారు.
అవును
మనం నమ్మించి మోసం చేసిన వాళ్ళు, అనవసరంగా మన మీద అభాండాలు వేసిన వాళ్ళు, అలాగే ఆ పని ఎక్కడైనా పని జరగలేదనుకో, ఫర్ సపోజ్ వీళ్ళ వల్లే పని జరగలేదని చెప్పి మన మీద నెట్టేసేవాళ్ళు,
యా
బాధ్యతని స్వీకరించని వాళ్ళు కూడా శత్రువులే.
డెఫినెట్లీ.
అవునా?
అండ్ మనల్ని ఎక్స్ప్లాయిట్ చేయాలి అనుకునే వాళ్ళక పరమ శత్రువులే.
అసలు పరమశత్రువులు వాళ్ళు. <laughs> వాళ్ళే అన్నమాట the highest and biggest enemies of our life.
Right. Yeah
మనని ఎక్స్ప్లాయిట్ చేసుకొని మన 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 బాధల్ని వాళ్ళు ఉపయోగించుకోవాలనుకునే వాళ్ళు కూడా.
yeah yeah
అలాంటి వాళ్ళ నుంచే దూరంగా ఉండడం చాలా మంచిది. అయితే ఎప్పుడు కూడా శత్రువుల్ని దూరం చేయడం ఎట్లా, అసలు శత్రువులు లేకుండా ఉండడం ఎట్లా అనేది ఆలోచించాలి మనం. వాళ్ళు ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నారు? ఇప్పుడు ఎవరైనా ఫర్ సపోజ్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనుకో, ఎక్కడైనా ఆఫీస్లో పిల్లలు, పెళ్ళి కాని పిల్లలకి చెప్తున్నా, వెళ్ళి మీరు నాకు నువ్వంటే ఇష్టం లేదని చెప్పడము భావ్యం కాదు. అలా అని అతను ఇష్టపడుతున్నాడని తెలిసిన తర్వాత ఆహ్, మనం అది తెలియనట్టుగా ఉండడం కూడా భావ్యం కాదు.
ఆ!
మనం ఎలా బిహేవ్ చేయాలి అక్కడ పిల్లలకి చెప్తాను చూడు. ఏమాత్రం కూడా అతనంటే ఇష్టం లేదు అన్న ఇష్టం ఇ- ఇలాంటివి ఏవి ఇష్టం లేదు, మీరు తల్లిదండ్రులు చూపించిన సంబంధమో లేకపోతే ఇంకొకళ్ళు ఇష్టప ఇష్టపడుతున్నారనో అతనికి ఇండైరెక్ట్ గా చెప్పగలగాలి. ఇప్పుడు మీరు వెళ్ళి డైరెక్ట్ గా చెప్పినా కూడా ఎవరు చెప్పాడు నువ్వంటే ఇష్టం అని మాకు, నీకు నేనేమైనా చెప్పానా అని చెప్పి ఇబ్బంది పెట్టే సందర్భాలు కూడా ఉంటాయన్నమాట.
ఇట్లా మాట మార్చొచ్చు.
కాబట్టి ఎప్పుడు కూడా నొప్పించక తానొవ్వక తప్పించకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
తప్పించుకు
ఊరికే మనకేం నేర్పిలేదు ఇవన్నీ కూడా. అంటే ఎక్కడ కూడా వాళ్ళు హర్ట్ అవ్వకూడదు, ముందు మనము హర్ట్ అవ్వకుండా ఎలా చూడాలి అనేది నేర్చుకోవాలి.
లౌక్యం అవసరం.
లౌక్యం అవసరం. ఈ లౌక్యం అనేది ఇప్పుడు ఈ బుక్కుల్లో కూరుకుపోయింది. అంటే ఎంపీసీలు, బైపీసీలు, ఎంసెట్లు, ఐఐటీలు, నీట్లలో ఇది మొత్తము మొత్తం అతకబెట్టేసామన్నమాట.
హ్మ్.
దాని గురించి మనం పిల్లలకి అసలు నేర్పించట్లా. లౌక్యం, లేటరల్ థింకింగ్, లేకపోతే సోషల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ ఏవి లేవు ఇప్పుడు. పూర్వం ఎట్లా వచ్చేవి? కథలు చెప్తుంటే వచ్చేవి, అందరు కలిసి ఉండడం అవి వచ్చేవి.
అందరూ ఉండడం. హ్మ్. అందరూ కలిసి ఉండటం.
ఈ ఒక్కొక్కసారి మూవీస్ వల్ల కూడా నేర్చుకునేవాళ్ళం.
హ్మ్.
ఆ మాయా బజార్ చూడు, లేదు అంటే కనుక మిస్సమ్మ చూపిస్తూను, ఆ లే ఇలాంటివి కూడా చూసేవాళ్ళం.
<chuckles> యాహ్!
కాబట్టి ఎప్పుడు కూడా ఒక్కటి మాత్రం ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే, మనకి ఎవరున్నారు శత్రువులు, అసలు ఎందుకు ఆ శత్రుత్వం అనేది మనకి ఏర్పడింది అనేది చూసుకుని సార్ట్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్.
మీకు మంచి చాలా ఈజీ మెథడ్ నేను చెప్తున్నాను. యూనివర్స్ దగ్గర నుంచొని బలానా వ్యక్తి ఎవరైతే మీకు ఎవరైతే మీకు అంటే ఎనిమీగా ఎనిమీ అని అనుకుంటున్నారో, మీ పట్ల వాళ్ళు ఇదిగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళని నేను క్షమిస్తున్నాను, వాళ్ళు కూడా నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను అని దండం పెట్టుకోండి.
హ్మ్.
చాలా ఈజీ రెమెడీ. ఫర్గివ్నెస్ అంటే అది అంత ఈజీగా క్షమించడము అనేది, క్షమార్పణ పొందడం అనేది ఎక్కడైతే ఎక్కడ ఉంటుందంటే మనం ముందు క్షమించగలగాలి.
హ్మ్. హ్మ్.
మనకి ముందు క్షమించగలిగేంత సహనం ఉన్నప్పుడు మనకు కూడా అవతల క్షమార్పణ అనేది దొరుకుతుంది.
హ్మ్.
అతని వ్యక్తికి యూనివర్స్ తప్పకుండా అమ్మాయిని వదిలేసే అనే స్ఫురణ కలిగిస్తుంది, అతన్ని వదిలేసే అనే స్ఫురణ కలిగిస్తుంది అనమాట.
హ్మ్.
లేకపోతే ఎట్లా అయిపోయిందంటే ఇవాళ రేపు ఆఫీసుల్లో బాగా సతాయించేసుకుంటూ విపరీతంగా వీళ్ళు ఉద్యోగాలు మానలేక, వాళ్ళు ఉద్యోగం మానేస్తే బాగుండు అనేంత ఆ అంత పిచ్చెక్కిపోతుంది అనమాట జనాలకి అసలు.
రైట్. కోరుకుంటున్నారు. ఎందుకంత ఏమైనా నీకంత టాలెంట్, నీ టాలెంట్ మీద నీకంత నమ్మకం ఉంటే నువ్వు మానేయి, మానేసి ఇంకోటి వెతుక్కో. వాడు మానేయడం ఏమిటి, వాడు కాకపోతే ఇంకోటి వస్తాడు ఇబ్బంది పెట్టేవాడు, ఇంకో ఆఫీస్లో ఇంకోటి ఉండొచ్చు.
అవును అవును
ఎన్ని ఎంతమంది మానేయాలి, ఎన్ని చోట్లకి నువ్వు మానిపో.
అంటే ప్రత్యామ్నాయం దారి లేక కూడా ఈ ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారేమో అని కూడా అనిపిస్తుంది నాకు.
కానీ అవతల వాడి నాశనం కోరుకోకూడదు కదా అక్క ప్రయత్నపూర్వకంగా.
ఆ! కోరుకోవద్దు.
నేను ఇందాక అడిగిన ప్రశ్న కూడా అదే, ఈ ప్రవృత్తిని ఎలా మార్చుకోవాలి?
అస్సలు. అదే. మార్చుకోవాలి అనంటే మీరు వాడి దగ్గర నుంచి ఇబ్బంది పడకూడదు గదా!
ఉమ్, అవును
ఇప్పుడు ఎవరినన్నా అది తప్పమ్మా అట్లా చేయకూడదు అనంటే నువ్వు పడమ్మా. నువ్వైతే ఎళ్లి కూర్చుంటావు, వీడియోలు చెప్తావు సరిపోతుంది.
అవును, ఎక్కువ కమెంట్స్ వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ టైప్ చేస్తుండి ఉండాలి ఇలాంటి కమెంట్.
మే <chuckles> మేమలా మేమలా గాదు గదా! మేమెళ్లి బాధపడుతున్నాం. మేమెంత పని చేస్తున్నా గూడా నువ్వు చేయలేదంటున్నాడు. వారానికోసారి మాకు పని ఒప్పజెప్పడు. ఏమైంది పని చేయలేదేంటి అనంటే నేను ఆ అమ్మాయికి ఒప్పజెప్పేసానని చెప్పి ఆహ్, మా చెప్తున్నాడు.
దబాయిస్తున్నాడు.
నేను ఎంత చెప్పినా మా మేనేజర్ ఇనట్లేదు. నేనేం జేయాలి మరి?
అమ్మా నేను కూడా ఇదే ఆఫీస్ లో ఫేస్ చేసా, నీకు తెలుసు.
అది. <chuckles>
కానీ అని తీసేయాలనో లేకపోతే నేను ఇట్లా కాదు, ఎదుర్కోవాలి కదా.
అవును.
కొన్ని కొన్ని పరిస్థితి భలే ఫన్నీ థింగ్ అది.
<chuckles> అవును.
ఇప్పుడు ఫన్నీ, అప్పుడు చాలా స్ట్రెస్ఫుల్ గా
హ్మ్. హ్మ్. అప్పుడు బాధ అనిపిస్తుంది. హ్మ్. ఇట్లా వదిలేసేయి పద్మిని అని అన్నప్పుడు అనిపిస్తదా ఎప్పుడన్నా?
అనిపిస్తుంది అనిపిస్తుంది
ఏం వదిలేసేది మీకు తెలిస్తే మనం ఎదుటివాడు బాధపడుతున్న వాడికి తెలుస్తుంది బాధ అని ఖచ్చితంగా ఉంటుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది
మీరేం చేస్తారు అనంటే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అతనికి సారీ చెప్పండి. నన్ను ఎందుకు నువ్వు ఇబ్బంది పెడుతున్నావో నాకైతే తెలీదు. I am sorry.
అంటే ఫేస్ టు ఫేసే యూనివర్స్ కి.
ఆ! యూనివర్స్ దగ్గర. యూనివర్స్‌కి దండం పెట్టుకొని I am sorry. ఎటువంటి ఫేస్ టు ఫేస్ ఏం చెప్పలేం పద్మిని ఈ రోజుల్లో.
ఈగో ఉంది కదా అబ్బా, అదో హీరో.
<chuckles> ఇగో అని కాదు. అవతల వాడు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా! నిన్ను నేనేమి ఇబ్బంది పెడుతున్నాను పని చేయమంటుంటే ఇబ్బందా? అయితే మానేయి మరి.
కరెక్ట్ కరెక్ట్, ఇవన్నీ ఉంటాయి.
నీకి ఆ! అవన్నీ నీకు ఈ స్కూల్ నుంచి ఈ ఈ పిల్లవాడు తొందరగా వచ్చేస్తాడు, లేట్ అయిపోతుంది అని అనుకుంటే అది ఇంపార్టెంట్ అయితే నువ్వు జాబ్ మానేయి. ఎందుకు చేస్తున్నావు ఇక్కడ అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో నాకైతే తెలీదు. I'm sorry, నన్ను వదిలేసేయండి. నేను కూడా మిమ్మల్ని క్షమించి వదిలేస్తున్నాను అని ఒక వన్ వీక్ చేయండి. అతని దగ్గర నుంచి మీకు చాలా మాత్రం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి.
పాజిటివ్ ఎట్లా అక్క?